నార్మల్ సైజుకు. ఈనాడు సౌత్ ఆఫ్రికాలో రక్షణ పొందని వారు ఎందరో ఉన్నారు. అద్భుతాల వల్ల ఏమి లాభమని నేను అడుగుతున్నాను. కాలు పెరిగిన దానికంటే, కుళ్ళిపోయిన లాజరు లేచిన దానికంటే ఒక వ్యక్తి మారు మనసు పొందుట గొప్ప అనుభవం, గొప్ప అద్భుతం. మృతుడైన లాజరు లేచిన దానికంటే పాపములలో అపరాధముల్లో చచ్చిన వాడు లేపబడుట గొప్ప అద్భుతం. ఒకరు స్వస్థత పొందవచ్చు, రక్షణ పొందకుండా చని చనిపోయి నరకానికి వెళ్ళవచ్చు. It is possible. స్వస్థత పొందిన వాడు నరకానికి వెళ్ళవచ్చు, కానీ యేసు రక్తములో విశ్వాసం ఉంచిన వాడు నరకానికి వెళ్ళడు. అది అద్భుతం. దేవుని బిడ్డలారా, అసలు సిసలైన అద్భుతం నూతన జన్మ, అసలు సిసలైన అద్భుతం మనోనేత్రాలు వెలిగించబడుట, అసలు సిసలైన అద్భుతం జీవితాలు మార్చబడుట. జీవితాలు మారుతాయంటే ఎలా మారుతాయో తెలుసా? దేవుని వాక్యము వలన, దేవుని వాక్యము వలన. When the Bible is expounded, దేవుని వాక్యము వివరించబడినప్పుడు, దేవుని వాక్యము బోధించబడినప్పుడు, వాక్యము మనసులో దూరినప్పుడు పాపులు పరిశుద్ధులవుతారు, కఠిన హృదయులు కరిగిపోతారు, పడిపోయిన వారు లేవనెత్తబడతారు. వాక్యమును బోధించండి. అందుకే పౌలన్నాడు, వాక్యమును బోధించు, వాక్యమును బోధించు. తిమోతి నా కుమారుడా, సమయమనక అసమయమనక వాక్యమును ప్రకటించు. యేసునామంలో శక్తి ఉంది అంటా నేను. ప్రియులారా, అద్భుతములున్నవి నేను నమ్ముచున్నాను, స్వస్థపరిచే వరములున్నవి నేను నమ్ముచున్నాను, అన్య భాషల వరం ఉన్నది నేను నమ్ముతున్నాను, ప్రవచన వరం ఉన్నది నేను నమ్ముతున్నాను. ఇవన్నీ సంఘము కొరకే తప్ప లోకానికి ఏం కావాలో తెలుసా? సువార్త కావాలి. లోకానికి వాక్యము కావాలి, సత్యము కావాలి. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును వినడానికి భారతదేశం ఆకలిగొని ఉన్నది తెలుసా? ఫలానా స్వస్థత కూటానికి వెళ్ళి నేను బాగుపడ్డానని మనం చెప్పుకుంటున్నాం. తిరుపతి కొండకు వెళ్ళి నేను బాగుపడ్డానన్నోడు లక్షల మంది ఉన్నారు. మనం వినం వాళ్ళ మాటలు. క్రైస్తవుడా బావిలో కప్పలా ఉండొద్దు, చూడు బయట ఏం జరుగుతోందో. ఫలానా దర్గాకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటే నాకు కొడుకు పుట్టాడు అన్నవాళ్ళు లేరా?
ముందే చెప్పినట్లు ఆశ్చర్యములు అద్భుతములు అన్ని మతాల్లో జరుగుతాయి. పాప క్షమాపణ యేసు నామములో మాత్రమే దొరుకుతుంది. యేసు నామములో మాత్రమే బ్రతుకులు మార్చే శక్తి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.